రమేష్ రామ్ అనే వ్యక్తిని మద్యం సీసాలతో తలపై మోదీ హత్య రాత్రి జరిగినట్లుగా అనుమానిస్తున్న పోలీసులు. బీహార్కు చెందిన వ్యక్తిగా గుర్తింపు. ఇతను రామ్రెడ్డి నగర్లో నివాసిస్తున్నాడు. ఇతను ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్లు విచారణలో తేలింది. పూర్తి వివరాలు, అత్యధిక గల కారణాలు తెలుసుకుంటామని కేసు నమోదు, దర్యాప్తు సిఐ శ్రీనివాసరావు తెలిపారు.
ఈరోజు ఉదయం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం 9 గంటలకి HMT జంగల్లో ఒక వ్యక్తి వాకింగ్ చేసుకుంటూ వస్తుండగా ఒక గుర్తు తెలియని వ్యక్తి అక్కడ పడిపోయి ఉన్నాడు, పక్కన బ్లడ్ ఉందని చెప్పి చెప్పడంతో ఇమీడియట్లీ మేము సీన్కి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా క్లూస్ టీమ్ వచ్చిన తర్వాత అక్కడ కలెక్ట్ చేసిన ఆధారాల ప్రకారము అతని దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు ప్రకారం అతని పేరు Ramresh Ram, age about 45 to 50 years ఉండొచ్చు. ఇతను native of Bihar state, Aurangabad district. ఇక్కడ మన రామరెడ్డి నగర్లో ఉంటారు, కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తారని తెలిసింది. ప్రస్తుతం మృతుని యొక్క శవాన్ని, డెడ్ బాడీని గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. కుటుంబ సభ్యులతో ఒకసారి విచారించిన తర్వాత ఏం జరిగింది ఏంటి తెలుసుకుని దర్యాప్తులో మిగిలిన విషయాలు తెలుస్తాయి. ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఇక్కడ ముగ్గురు ఉంటారు. ఒక అతను గుజరాత్లో, ఇంకొక అతను ఏదో కర్ణాటకలో ఉంటాడని తెలిసింది.